కర్ణాటకలోని హసన్ జిల్లా అరసకెరే గ్రామానికి చెందిన యువతికి కొద్ది రోజుల క్రితం గ్రాండ్ గా ఎంగేజ్మెంట్ జరిగింది. అదే రోజు పెళ్లి ముహూర్తం కూడా పెట్టేసుకున్నారు. పెళ్లికి కూడా పెద్దగా సమయం లేదు. మార్చి మొదటి వారంలోనే పెళ్లి. అయితే ప్రీ వెడ్డింగ్ షూట్ కోసం ఏర్పాట్లు చేసుకుంటూ ఉన్నారు. హసన్ జిల్లాలోని టెంపుల్స్ దగ్గర నుంచి ఓ రిసార్ట్ కూడా బుక్ చేసుకున్నారు. బీచ్ లో బ్యూటిఫుల్ సాంగ్ కోసం వరుడు వధువు స్టెప్పులు కూడా వేద్దామనుకున్నారు. సినిమా రేంజ్ లో హీరో హీరోయిన్ల మాదిరిగా ఫోటోగ్రాఫర్ డైరెక్షన్ లో పర్ఫార్మెన్స్ ఇరగదిద్దామనుకున్నారు. అందుకోసం వరుడు వధువు కలిసి షూటింగ్ కోసం సపరేట్ గా షాపింగ్ చేసి బట్టలు కూడా కొన్నారు. ఎలాంటి కలర్స్ కొనాలో కూడా ఫోటోగ్రాఫర్ వారికి చెప్పాడు. మొత్తం షూటింగ్ కి లొకేషన్స్ నుంచి ప్రొడక్షన్ టీం వరకు సర్వం సిద్ధమైపోయింది. ఇక షూటింగ్ కి వెళ్ళటమే. మరి షూటింగ్ కి వెళ్ళాలంటే మేకప్ కావాలి కదా. మిగిలింది ఫైనల్ మేకప్. వీడియోలో అదిరిపోయేలా కనిపించాలనుకున్న యువతి స్థానికంగా ఉన్న ఒక బ్యూటీ పార్లర్ కు వెళ్ళింది. వెళ్లి వెళ్ళగానే welcome అంటూ, మేడం మీది మంచి ఫోటోజెనిక్ ఫేస్, మీ బ్యూటీకి నా పార్లర్ టచ్ అద్దానంటే ఇంచుమించు దీపికా పదుకొణె రేంజ్ లో ఉంటారు. కాస్ట్లీ మేకప్ వేయమంటారా లేదా మామూలు ప్రొడక్ట్స్ తో చేయమంటారా అని చెప్పింది. సిగ్గుపడ్డ వధువు కాస్ట్లీగానే చేయమని చెప్పింది. మొదట ఐబ్రోస్ చేసిన బ్యూటీషియన్, మీ ఫేస్ కు కత్తి లాంటి ఫౌండేషన్ వేస్తాను, ఈ ప్రోడక్ట్ ను బెంగళూరు నుంచి తెప్పించాను, ఇది కాని వేసుకున్నారంటేనా ఆ తర్వాత మీ బ్యూటీని చూసే మీరే షాక్ అయిపోతారని పెద్దగా నవ్వింది. వాస్తవానికి అది జోకు, కానీ బ్యూటీషియన్ కోతలు విని నన్ను ఉన్న పళంగా మేకప్ తో ఐశ్వర్యరాయని చేసేస్తే ఇంట్లో వాళ్ళు గుర్తుపడతారో లేదో అని మురిసిపోయింది. అంతేకాదు ఫోటోషూట్ లో గ్లామర్ తో పెళ్లి పదనిసలు నింపేస్తానని అనుకుంది. మొత్తానికి ఆమె ఊహల్లో ఆమె ఉంది. మరోపక్క బ్యూటీషియన్ తన పనిలో తానుంది. వెంటనే ఓ పాత డబ్బా ఏదో తీసుకొచ్చింది. బస్సు బస్సుమని మొహాన నీళ్లు కొట్టింది. ఆ తర్వాత పాత టవల్ తో నీట్ గా తుడిచి చిన్న ఫ్యాన్ తో మొహం ఆరబెట్టింది. ఆ వెంటనే ముందు చెప్పిన బెంగళూరు డబ్బాలో ఏదో బ్రష్ పెట్టి దట్టంగా ఫౌండేషన్ వేసింది. ఆ వెంటనే మళ్లీ ఆవిరి పట్టింది. ఒకటి కాదు రెండు కాదు దాదాపుగా ఐదు నిమిషాలు పెట్టింది. ఏంటండి ఎంతసేపు పెడుతున్నారు, తీయండి అన్నా కూడా తీయలేదు. సరికదా ఫౌండేషన్ ఎంత స్ట్రాంగ్ గా ఉంటే మేకప్ అంత ఎక్కువసేపు ఉంటుందని మళ్లీ నవ్వింది. అంతేకాదు మీరు ఉదయం నుంచి సాయంత్రం వరకు వేరే మేకప్ వేయాల్సిన పనే లేదని చెప్పింది బ్యూటీషియన్. దీంతో చర్మం మండుతున్నా సరేనంది వధువు. కానీ ఎంతసేపు ఓర్చుకుంటాం? చివరకు ఒకేసారి చర్మం కాలడంతో బాబోయ్ చచ్చిపోయానని గట్టిగా అరిచింది వధువు. ఇంకేముంది, మొహం మండుతుంటే మళ్లీ వెంటనే నీటితో కడిగింది. తర్వాత టవల్తో తుడిచింది. కానీ ఆ సమయానికి మొహం మొత్తం మంటలు, కళ్ళు కూడా వాచిపోయాయి, చర్మమంతా కందిపోయింది, కళ్ళు తెరిస్తే మంటలు, మరోవైపు మొహమంతా భరించలేని నొప్పులు. కళ్ళు మూసుకునే ఏం చేశారని ఆ యువతి అడిగినా మేం బాగానే చేశామన్నారు. ఇక అప్పటికి తన ముఖం కూడా తను చూసుకోలేదు. చూసుకుంటే గుండాగిపోయేదేమో. చివరకు తన వాళ్లకు యువతి ఫోన్ చేసి పిలిపించుకుని లబో దిబమని ఏడ్చింది. తనకసలు కళ్ళు తెరిచే ఓపిక కూడా లేదు. వెంటనే స్థానిక ఆసుపత్రికి తీసుకెళ్లగా పెద్ద ఆసుపత్రికి తీసుకెళ్లాలన్నారు. ఎందుకంటే సీరియస్ కేసు అన్నారు. అదేంటండి మేము షూటింగ్ కి వెళదాము అనుకుంటే ఇలా హాస్పిటల్కి వెళ్ళమంటున్నారేంటి, అక్కడ వరుడు వెయిట్ చేస్తున్నాడంటే అతను కూడా ఆ హాస్పిటల్కి వస్తాడులే గానీ ముందు అర్జెంటుగా హాస్పిటల్కి తీసుకెళ్ళండి బాబు అని అక్కడ ఉన్న వారు మొత్తుకున్నారు. చివరకు ఓ కార్పొరేట్ ఆసుపత్రి ఐసీయూలో ఉంచి ట్రీట్మెంట్ చేస్తున్నారు డాక్టర్లు. అందం పెంచుకుందామని వెళితే మొత్తం ప్రాణాలే తీసే పరిస్థితికి ఆ బ్యూటీషియన్ తెచ్చింది. మరోవైపు ఆ పెళ్లి కొడుకు పెళ్లి కూతుర్ని హాస్పిటల్లో చూసి షాక్ అయిపోయాడు. నాకు ఈ పెళ్లి వద్దు, ఈ పెళ్ళాం వద్దు అని మారం చేశాడు. ఆమె అందం చూసి చేసుకుందామనుకున్నాను, ఇప్పుడు ఆ అందం కాదు కదా మనిషినే గుర్తించలేని స్థితిలో ఉంది. నాకు ఈమె వద్దంటే వద్దని వరుడు వెళ్లిపోయాడు. పెళ్లి కూడా రద్దు చేసుకున్నాడు. మరి పెళ్లి కూతురు బంధువులు ఊరుకుంటారా? తమ కూతురు జీవితాన్ని నాశనం చేసిన బ్యూటీషియన్ పై పోలీస్ కేసు పెట్టారు. పోలీసులేమో విచారణ చేస్తున్నారు. అనుభవం లేకున్నా ఏ క్రీములు పడితే అవి రాస్తూ ఉన్నారు. వాటిని వాడే పద్ధతుల్లోనే వాడాలి. నాసి రకం పౌడర్లు, క్రీములు కూడా ఇలా చర్మ సంబంధమైన సమస్యలు తెస్తాయని డాక్టర్లు హెచ్చరిస్తున్నారు. అందం పెంచుకునేందుకు మితిమీరిన మేకప్లు వేసుకోవద్దని, అవి దీర్ఘకాలికమైన ప్రభావం చూపుతాయంటున్నారు. పెళ్లి బాజాలు మోగాల్సిన ఇంట్లో ఇప్పుడు విషాద ఛాయలు అలుముకున్నాయి. ఆ యువతి కోలుకోవడానికి నెల రోజుల సమయం పడుతుంది. కానీ బ్యూటీ పార్లర్ సిబ్బంది చేసిన నిర్లక్ష్యపు మేకప్ తాలూకు మచ్చలు పోవని మాత్రం తేల్చేశారు డాక్టర్లు. పాపం హాయిగా నవ్వుతూ పెళ్లిపీటలెక్కాల్సిన జీవితం మేకప్ పిచ్చితో పాడు చేసుకున్నానని రోధిస్తోంది ఆ వధువు. అందుకే గల్లీకి రెండు పుట్టుకొస్తున్న పార్లర్స్ దగ్గరకు మాత్రం వెళ్లొద్దు. అనుభవం ఉన్న మంచి క్రీములు వాడే వారినే సంప్రదించండి. అది కూడా ప్రయోగాలకు వెళ్లకుండా నార్మల్ మేకప్ చేసుకోండని చర్మ సంబంధిత నిపుణులు చెబుతున్నారు. అందం కంటే జీవితం ముఖ్యం. పాపం ఆ వధువు ఫోటోషూట్ కోసం పార్లర్ కు వెళితే జీవితమే నాశనం చేసేశారు. మరి మీ అనుభవం ఏమైనా ఉందా? తప్పకుండా కామెంట్ ద్వారా తెలియజేయండి. ఇలాంటి కేసెస్ గురించి స్టడీ చేయాలనుకుంటే తప్పకుండా వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.